చేయండి.
అందం, అభినయం కలగలిసిన కథానాయిక రాశి గారు కొంతకాలం విరామం తర్వాత 'ఉసిరే' అనే చిత్రం ద్వారా ఒక పవర్‌ఫుల్ క్యారెక్టర్ ద్వారా కనిపించబోతున్నారు. సో, ఈ 'ఉసిరే' చిత్రం గురించి, ఆమె కెరీర్ గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో అండి.
ఎలా ఉన్నారు?
I'm good. Thank you.
ఏంటండి 'ఉసిరే' చిత్రం స్పెషాలిటీ ఏంటి? అసలు క్యారెక్టర్ ఒప్పుకోవటానికి రీజన్ ఏంటి?
ఎందుకు ఒప్పుకున్నాను అంటే, నేను చేసినప్పుడు ఆల్మోస్ట్ తెలుగులోనే నేను 60+ మూవీస్ చేశా. అంటే హీరోయిన్‌గా ఆల్ ఓవర్ 120+ చేసుంటాను. బట్ ఎక్కడా కూడా ఈ షేడ్ మీరు చూసుండరని అనుకుంటున్నా. చూసారా?
చూడలేదు.
చూడలేదు కదా! అందుకే ఒప్పుకున్నా.
ఓకే.
<laughs>
ఏంటి అంటే ఇంతకాలం గ్యాప్ ఎందుకు ఇచ్చారు? అంటే
నాకు పాప వాంటెడ్‌గా కాదండి. నేనెప్పుడు మొన్న ప్రెస్ మీట్‌లో కూడా అదే చెప్పాను. నేను వాంటెడ్‌గా ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి గాని, మీడియాకి ముందు నేను చేయను అని ఏ రోజు చెప్పలేదు. కొంతమందికి అదే వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయిపోయారు.
ఓకే.
కనిపించక నేను సోషల్ మీడియాలో తక్కువ యాక్టివ్‌గా ఉండను నేను. No Twitter, no Facebook. ఇప్పుడే చెప్పేస్తున్నా, నేను ట్విట్టర్‌లో లేను, ఫేస్‌బుక్‌లో లేను. ఓన్లీ వాట్సాప్ ఒకటి యూజ్ చేస్తాను. అంతే ఫేక్‌యి పెట్టేసుకుంటున్నారు. అందుకని చెప్తున్నా. నాది కాదది అకౌంట్స్.
ఓకే. 'ఉసిరే' సినిమా మీ కమ్‌బ్యాక్ ఫిల్మ్ అన్నట్టేనా ఇది?
అండ్ కమ్‌బ్యాక్ అనే అనాలండి.
హ్మ్. హ్మ్.
కమ్‌బ్యాక్ అనే. ఎందుకంటే నాకు పాప అని ఒక ఆడపిల్ల 10 ఇయర్స్ తర్వాత పాప పుట్టింది. తను కేరింగే నాకు టైం లేదు చేయటానికి. Now she is 11 years old. తను స్కూల్ వరకు ఉంటే చాలు ఎవరైనా. సో, she is తన పనులు తను చేసుకునే స్టేజ్‌లో ఉంది పాప. So, I am concentrating on my career now.
ఇన్ని రోజులు అంటే ఫ్యామిలీకి టైం కేటాయించడం గురించి, పాప ఆలనా పాలనా చూసుకోవడం గురించి గ్యాప్ ఇచ్చారా?
అవునండి. అవును.
సరే, ఇప్పుడు పర్ఫెక్ట్‌గా అన్ని సినిమాలు ఒప్పుకుంటారా? అంటే ఇప్పుడు మీరు సినిమాలతో బిజీ అవ్వాలని మీరు కోరుకుంటున్నారా?
నేను బిజీ అవ్వాలి అని కమ్‌బ్యాక్ కాదండి. Because నన్ను ఎక్కడ ఏ మాల్స్‌లో కలిసినా జనరల్‌గా కామన్‌గా వెళ్తున్నాను కదా మాల్స్‌కి. నాకు నన్ను ఇష్టపడే వాళ్ళు నన్ను అడిగే ఫస్ట్ క్వెషన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నామని. Only because of that for them I am back.
ఈ గ్యాప్‌లో మీరు సినిమాలను మిస్ అయ్యారా?
<chuckles> కొన్ని సినిమాలు చూసినప్పుడు మిస్ అయ్యాననిపించింది.
హ్మ్.
Not every movie.
okay. Okay.
But ఏంటంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాను కాబట్టి I just want to take a break. నాకు ఫ్యామిలీ లైఫ్, ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు ఆ లైఫ్ నాకు చాలా ఇష్టం. సో, అందుకని I just took a small break. Not small, huge break I think.
ఇప్పుడు ఈ క్యారెక్టర్‌ని ఫస్ట్ టైమ్ తెర మీద చూసుకున్నారు కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
అది నా కూతుర్ని అడగాలి. యాక్చువల్‌గా నేను ఇక్కడ వచ్చింది కూడా నా పాప కోసం.
Please come.
Come.
Yeah!
ఏదంటే తెలుగులో మాట్లాడాలి.
చూడండి మీ మదర్‌ని ఫస్ట్ టైమ్ ఈ సినిమాలో చూసారు కదా!
English.
ఎలా అనిపించింది character, mother character?
Evil.
ఆ!
Evil.
Why?
Because
No, how you feel that your mom is there on the screen అది చెప్పు.
ఆ!
you being on the screen is okay, but your character is evil.
Okay. మీకు ఈ క్యారెక్టర్ నచ్చలేదా?
Nachale.
Why? This only character.
This is not me నాన్న.
I know, that's why I hate that character.
Okay.
Oh! I know.
ఆ!
అది ఆ క్యారెక్టర్ నచ్చలేదు అందుకే అంట.
ఆ! ఓకే. ఓకే. అంటే నువ్వు ఎలాంటి క్యారెక్టర్‌లో చూడాలనుకుంటున్నావు అమ్మని?
Is good mother.
Less evil.
Okay.
Less evil.
Less evil.
Okay. Right. ఇంకేంటంటే ఈ సినిమా ద్వారా తెలుగు సినీ పరిశ్రమకు రాశి గారు కమ్‌బ్యాక్ ఇచ్చారు అని చెప్పటం ముఖ్య ఉద్దేశం అనుకుంటున్నాను.
కమ్‌బ్యాక్ ఇచ్చారు అంటే నేను గ్యాప్ నేను తీసుకున్నానే గానీ నాకు మూవీస్ రాకుండా ఆఫర్స్ లేకుండా వస్తూనే ఉండేవండి. టైం కుదరక కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని నేను అవుట్‌డోర్స్ చెప్పడం వల్ల పాపను వదిలి నన్ను వదిలి అస్సలు ఉండదు నా కూతురు.
ఓకే.
అవుట్‌డోర్ వెళ్తే తనకసలు నిద్ర పట్టదు. అవన్నీ మైండ్‌లో పెట్టుకొని చేయలేదు. బట్ ఇది కమ్‌బ్యాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత హ్యూజ్ క్యారెక్టర్ కదా! Cinema throughout the cinema I will be there on the screen. So, అందుకని నాకు నచ్చే నేను చేశాను.
అంటే ఎలాంటి క్యారెక్టర్‌లు మీరు కోరుకుంటున్నారు? అంటే మదర్ క్యారెక్టర్, వదిన క్యారెక్టర్ ఇలాంటి.
ఇప్పుడు ఎనీ క్యారెక్టర్. ఇప్పుడు ఇవాళ రేపు నేను ఇంత గ్యాప్ తీసుకొని నేను హీరోయిన్‌గానే చేస్తానంటాం అది కరెక్ట్ కాదు. రాదు కూడా. సో, ఇప్పుడు ఈ సినిమా మీరు చూసారు. సో, ఒక ఇంపార్టెన్స్ ఉంది. కీ రోల్ నాది. సో, అలాగా అంత కీ రోల్ కాకపోయినా ఒక 2 డేస్, 3 డేస్ వర్క్ ఉన్నా కూడా నాకు ఆ క్యారెక్టర్ కొంచెం ఇంపార్టెన్స్ ఉండాలి. సినిమాతో పాటు స్టోరీతో పాటు నేను క్యారీ అవ్వాలి.
అంటే ఈ సినిమా ట్రైలర్ చూస్తే మీరు అటు హీరోయిన్‌ని చెంపదెబ్బ కొట్టటం, <laughs> హీరోని చెంపదెబ్బ కొట్టడం, ఏంటి ఈ చెంపదెబ్బల వెనుక రహస్యం ఏంటి అసలు ఎందుకు?
క్యారెక్టర్ కొట్టాలి మరి. అంత స్ట్రిక్ట్ మదర్ అంటే కూతురే ప్రాణంగా బతికే ఒక మదరు.
<laughs> ఓకే.
ఆ అమ్మాయి కొంచెం నా కళ్ళకి అందగత్తే కదా నా కూతురు అనే ఫీలింగ్ ఉంటది. ప్రొటెక్ట్ చేయడానికి కొంచెం రఫ్‌గా ఉంటది క్యారెక్టర్ అంతే కదా!
ఓకే. నెగెటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టరా ఇదేమన్నా?
అది సినిమా చూసాక ఆడియన్స్ చెప్తారు. <chuckles>
ఓకే. అంటే ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమ చాలా అంటే పాన్ ఇండియా స్థాయికి ఎదిగింది. తెలుగు సినిమానంటే అందరూ సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా వరకు అందరూ ఒక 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 ప్రత్యేక గుర్తింపు వచ్చింది. దీని పట్ల మీ స్పందన ఏంటి?
I am so happy నేను యాస్ అన్ ఆర్టిస్ట్‌గా, యాస్ ఎ సినిమా ఇండస్ట్రీ పర్సన్‌గా I am so happy for that. Of course so proud also.
ఎలా అనిపిస్తుంది అంటే మళ్ళీ కమ్‌బ్యాక్ ఇవ్వటం, తెలుగు సినిమా పరిశ్రమ చాలా మార్పులు చోటు చేసుకున్నాయి కదా! కొత్త మంది చాలా మంది హీరోయిన్‌లు వచ్చారు. ఇలా అంటే ఈ మార్పు ఎలా అనిపించింది?
ఏ మార్పు అనిపించింది? కొత్త వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారని. నేను నంబర్ ఆఫ్ మీకు బ్రాంచెస్ లాగా ఇప్పుడు ఒక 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 బ్యాంక్ ఇక్కడ ఉంటే బ్రాంచెస్, నంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయి కదా! అలాగా నంబర్ ఆఫ్ మీకు టెక్నికల్ వైస్‌గా ఇప్పుడు చాలా ఫార్వర్డెడ్‌గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా they wanted new faces and also they are encouraging nowadays. I am so happy Telugu అమ్మాయిల్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
Okay.
I am so happy for that. Like ఒక అమ్మాయి, నేను 'గరివిడి లక్ష్మి' అని ఒక సినిమా చేస్తున్నా. ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి.
Okay.
So, I am quite busy now. తన డేట్స్ లేకే నాకు పోస్ట్‌పోన్ అవుతా వస్తుందన్నమాట. ఇంకా 2 డేస్ బ్యాలెన్స్ ఉంది. సో, I am so happy. ఎందుకంటే మా టైంలో ఇప్పుడు నేను రంభ మేమంతా తెలుగు వాళ్ళం.
అవును.
ఆ తర్వాత మా బ్యాచ్ తర్వాత చూసారంటే అటు సౌత్ నార్త్ నుంచి, సౌత్ నుంచి వచ్చినా కూడా మన తెలుగు అమ్మాయిలు అనేది చాలా తక్కువ. బట్ ఇప్పుడు they are coming out. And parents కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. That's
అంటే ఇప్పుడు కూడా తెలుగు అమ్మాయిలకి రావాల్సిన గుర్తింపు, రావాల్సిన అవకాశాలు వస్తున్నాయి అనుకుంటున్నారా?
వస్తున్నాయని నేను అనుకోవడం కాదండి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మీకే తెలియాలి. మీడియా మీరే చెప్పాలి యాక్చువల్‌గా.
అంటే ఇంతకు ముందు పోల్చుకుంటే ఇప్పుడు మెరుగైన అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను.
అవును. మీరు అనుకుంటున్నారుగా, అదే అభిప్రాయం నాకు కూడా.
అవును.
<chuckles>
అంటే ఇప్పుడు ఆ హీరోయిన్ల కంఫర్ట్స్ పెరిగిపోయినాయి, పారితోషికాలు పెరిగిపోయినాయి. వీటి పట్ల అంటే మీరు ఆ టైంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందండి, డిఫరెన్స్ ఏంటి?
మాకు నేను చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పానండి. ఏంటంటే అప్పుడు మాకు క్యారవాన్స్ లేవు. కంఫర్ట్ లెవెల్స్ మాకు చాలా తక్కువ. ఇంకోటేంటంటే నంబర్ ఆఫ్ మానిటర్స్ అంటే రిహార్సల్స్ చేసిన తర్వాత ఒకేసారి టేక్‌కెళ్ళేవాళ్ళం. ఎందుకంటే ఫిల్మ్ అప్పుడు. ఇప్పుడు ఓన్లీ చిప్పే కదా!
అవును.
ఆ ఫిల్మ్ మార్చాలి అంటే మాకు బాధేసేది. ప్రొడ్యూసర్ కష్టం మాకు తెలుసు. అందుకనే నంబర్ ఆఫ్ రిహార్సల్స్ చేసి మాక్సిమం 1 are 2 టేక్స్‌లో ఓకే అయ్యేలాగా మేము చూసుకునేవాళ్ళం. మా కో స్టార్స్ మేమంతా. బట్ ఇప్పుడేంటంటే లేదు. మన మానిటర్‌ని కూడా వాళ్ళు రికార్డ్ చేసేస్తున్నారు. వస్తే ఓకే అని చేసేద్దామని everything they are recording betterment.
okay.
So అది టెక్నికల్ వైస్‌గా బాగా ఫార్వర్డెడ్‌గానే ఉంది తెలుగు ఇండస్ట్రీ. ఇండస్ట్రీయే, not Telugu, the whole industry.
ఆ మధ్య మీరు ఒక ఫంక్షన్‌లో మీరు శ్రీకాంత్ గారు కలిసి వచ్చినప్పుడు ఒక చిన్న వీడియో ఒకటి వైరల్ అయింది బాగా. మీరు చూసారా?
అవునవును. చూసాను. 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 శ్రీ శ్రీ నేను అడిగితే, నేను ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చి, రోషన్ తీసుకొచ్చి చూపించాడు నాకని చెప్పారాయన.
అవును. ఓహో! ఓహో! ఓకే.
తెలుసు, వైరల్ అయింది.
ఏంటంటే మీ అప్పటి హీరోలతో మళ్ళీ కలిసి నటించాలని, అంటే ఏదో ఒక పాత్రలో వాళ్ళతో కలిసి నటించాల ఆలోచన ఏమన్నా ఉందా?
నేను ఆలోచిస్తే వచ్చేస్తాయా చెప్పండి?
అలాంటి క్యారెక్టర్. ఓకే.
నేను ప్రొడ్యూసర్‌ని కాదు, డైరెక్టర్‌ని కాదు. ఆఫ్‌కోర్స్ ఉంటుంది. చాలా సంవత్సరాల తర్వాత మేమిద్దరం కలిసాం. అందుకే చాలా, ఎందుకంటే ఎవరికి ఫోన్ టచ్‌లో ఉండను.
బాగా వైరల్ అయిపోయింది అది వీడియో.
అవునండి. అవును. ఇక్కడ కాదు, నన్ను చెన్నైలో కూడా అడుగుతున్నారు చాలా మంది.
ఓకే. ఓకే.
అంత వైరల్ అయింది యాక్చువల్‌గా.
ఓకే.
అంటే చాలా సంవత్సరాల తర్వాత కలిసాం కదా! ఆ ముచ్చట్లు, పాత ముచ్చట్లు అంతే.
ఓకే. ఓకే. అంటే మీరు గోకులంలో సీత సినిమాలో పవన్ కళ్యాణ్ గారితో నటించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఎలా అనిపిస్తుంది ఆయన?
So proud, of course, yes. So happy that he is into politics to serve the people కదా! So it's a good thing, no? I am happy.
Okay అండి. Thank you అండి రాశి గారు.
Thank you.
మీరు మరిన్ని మంచి సినిమాలతో ప్రేక్షకులను ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you అండి. మీ మదర్ ఓల్డ్ మూవీస్ ఏమైనా చూసావా నువ్వు?
చూడలే.
ఏ?
Why not?
Okay. అంటే ఇంతకుముందు మీ అమ్మ ఒక తెలుగు సినీ ఫస్ట్ అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరోయిన్.
అటు చూడు.
నీకు తెలుసా ఆ విషయం అసలు మీ అమ్మ హీరోయిన్ అనే సంగతి?
తెలుసు.
సినిమాలు అసలు పాత సినిమాలు ఏం చూసేవాని కదా అమ్మ సినిమాలు అసలు ఏ సినిమాలు చూడలేదు ఇప్పటివరకు?
First movie.
ఇది ఫస్ట్ మూవీయా ఉసురే?
అవును.
ఓకే. ఏంటి ఎలా అనిపించింది అమ్మను స్క్రీన్ మీద చూసిన తర్వాత?
హ్యాపీ.
ఓకే. నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా సినిమాల్లో?
ఉంది.
అవునా? ఓకే. చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశం వస్తే చేస్తావా?
నో.
Why? Interest ఉంది అంటున్నావు కదా సినిమాలో.
నో, అమ్మ చూడ్డానికి ఇంట్రెస్ట్ ఉంది, చేయడానికి కాదు.
ఓకే. ఓకే. అమ్మని చూడటానికి ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ లేదా? Okay, right. Thank you.